హలో అందరికీ namaste, welcome back to our channel. నేను మీ Sai Naveena. ఈరోజు మరో రెసిపీతో మేము ముందుకు వచ్చేస్తాను. టుడే రెసిపీ వచ్చేసి శెనగపప్పు ఆలు మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో అయితే చూసేద్దామా. ముందుగా వీడియో చూస్తున్నవారు ఒక లైక్ అయితే ఇచ్చేసండి, వీడియో స్కిప్ చేయకండి, ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇప్పుడైతే కర్రీ స్టార్ట్ చేద్దాం. ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వీటెక్కిన తర్వాత ఆనియన్స్ మిర్చి ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా ముక్కలు అనేది యాడ్ చేసుకుందాము. ఆనియన్స్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై అయిపోయిన తర్వాత మనం బంగాళదుంప ముక్కలు కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకుందాము. నేను శెనగపప్పు అనేది ముందే ఉడకపెట్టుకుని పెట్టుకున్నానండి, వన్ విజిల్ వేయించాను. ఆయిల్లో కూడా ఫ్రై చేసుకున్న టేస్ట్గా ఉంటుందండి. అలాగే మసాలా, కారం, ఉప్పు, పసుపు యాడ్ చేసుకోండి. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ స్టైల్లో. ఇవి బాగా ఫ్రై చేసుకుందాము. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసుకుందామండి. ఎందుకంటే ఆలు కూడా మనకి కుక్ అవ్వడం కోసం ఉప్పు కారం మంచిగా పడుతుందండి. ఇప్పుడు మనం మూత అయితే పెట్టేసుకుని five to ten minutes fry చేసుకుందాం. చూస్తారు కదా, ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది మంచిగా. శెనగపప్పు అనేది మనం ముందే కుక్ చేసుకోకుండా ఉంటే నానబెట్టింది దీంట్లో కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుందండి. త్వరగా అవ్వాలి అనుకుంటే కుక్కర్లో పెట్టేసుకోవచ్చు, లేదా ఆయిల్లో వేపుకోవచ్చు. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు బాగా మరిగిన తర్వాత మనం ముందుగా శెనగపప్పు అనేది ఉడకబెట్టుకున్నాం కదండి, సెవెంటీ పర్సెంట్ మాత్రమే మనం కుక్ చేసుకోవాలి. ఇలా మెల్లగా కలిపేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో పెట్టేసుకున్నట్లయితే ఆ శెనగపప్పుకు కూడా ఉప్పు కారం మసాలా అవన్నీ పెట్టి బాగుంటుందండి. మధ్యలో కరివేపాకు కూడా వేసుకోండి. ఈ కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ కర్రీలో. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనం కుక్ చేసుకుందాం. చూసారు కదా, మొత్తం ఆయిల్ పైకి వచ్చేసి మొత్తం కుక్ అయిపోయింది. ఇలా గ్రేవీగా జ్యూసీగా కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. చికెన్ కర్రీ లాగే ఉంటుంది. ఇప్పుడు మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాము.
చూసారు కదా, ఎంతో రుచికరమైన శెనగపప్పు ఆలు కర్రీ. మన ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు ఇలా కర్రీ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కర్రీ మాత్రం చికెన్ కర్రీ లాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా రెసిపీస్తో మీ ముందుకు మళ్ళీ మరో వీడియోతో మీ ముందు ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.